AB news కి స్వాగతం తెలియజేస్తూ ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా కులకచర్ల మండల కేంద్రంలో ఉన్నాం. మనతో పాటు బీజేపీ పార్టీ కులకచర్ల మాజీ సర్పంచ్ జానకి రాంగ్బర్తో ఉన్నాం. వారు ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగిస్తున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది సార్?
నమస్కారం అండి, ab news వారికి ధన్యవాదాలు. ఈరోజు దేశంలో మనం చూసుకుంటూ పోతుంటే, ఈ దేశానికి ధర్మానికి మనం చూసుకుంటూ పోతుంటే నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్నో పనులు జరిగినాయి. మన స్త్రీల ఆత్మగౌరవానికి మనం అడగక ముందే బాత్రూమ్లు కావచ్చు, 14th finance నుంచి గ్రామ పంచాయతీలు నడిచే నిధులు కావచ్చు. నేను సర్పంచ్గా 5 సంవత్సరాల టర్మ్ చేసినాం కాబట్టి నాకు తెలుసు కాబట్టి రోడ్లు వీధి దీపాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, బాత్రూమ్లు కావచ్చు, ఎన్నో రకాల సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ. కాకపోతే గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం మేమిచ్చినట్టు వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. వాస్తవానికి కరోనా టైంలో WHO report ఏమిచ్చింది? భారతదేశంలో కరోనా వ్యాపించినట్టయితే గుట్టలు గుట్టలుగా చనిపోయే అవకాశాలు ఉంటాయి. అలాంటి టైంలో నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ఈ దేశ ప్రజలను కాపాడాలి, నా కుటుంబానికి కాపాడాలని ఒకే ఒక ఆలోచనతోటి మన దగ్గర ఉన్న శాస్త్రజ్ఞులను పిలిపించి ఇమీడియట్లీగా కరోనా వ్యాక్సిన్ తయారు చేయించిన ఘనత నరేంద్ర మోడీ. ఒక దేశాన్ని కాపాడాల్సిన నాయకుడు ఇవాళ మనం ఎంచుకున్నాం. ఎందుకంటే 10 ఏళ్ల పాలనలో మనం చాలా అభివృద్ధికి నోచుకోకుండా వెనక్కి పడిపోయినా ఉన్నాయి. ఉద్యోగాలు లేవు, నీరు నిధులు అన్ని మనము లేకుండా అయిపోయినాం. మచ్చలేని నాయకుడు ఈ రోజు కొండా విశ్వేశ్వర్ రెడ్డి సార్ గారు చేవెళ్ల పార్లమెంట్ నుంచి ఘనం మెజార్టీ తోటి గెలిపించే అవకాశాలు. ఎక్కడ వెళ్ళినా ప్రజలలో ఒక మార్పు అనేది చూస్తున్నాం. మోడీ పట్ల ఉన్న వాళ్లకు ఆత్మవిశ్వాసం చెప్తున్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన మాటకు మోడీ కట్టుబడి ఉన్నాడని మా ఆత్మగౌరవాన్ని మాకు లాట్రిన్ బాత్రూంల కాడికేలి కట్టించారు. రోడ్లు కరోనా టైంలో మనం కాపాడి ఇప్పటికీ ప్రతి ఇంటికి ఒక వ్యక్తి 6 కిలో బియ్యం చొప్పున అందరికి ఇప్పటికి 4 సంవత్సరాల నుంచి ఇస్తుందంటే అది ప్రజలలో ఎంత మార్పు వచ్చిందనేది మనం కోరుకోవాలి. ఇప్పుడు మా నాయకుడు కొండా విశ్వేశ్వర్ రెడ్డి మచ్చలేని నాయకుడు. గతంలో ఆయన టీఆర్ఎస్ లో ఉన్నప్పుడు అనేక అవమానాలను గురయ్యారు ఆయన. ఎందుకంటే ఏదో ఒకటి చేయాలని ఆతృత ఉంటది ఎంపీగా, కానీ గత ప్రభుత్వ పాలనను ఆయనకు చేయలేకపోవడం అనేది బాధాకరం. ఆయనకు దేశం పట్ల ఏమన్నా ఉన్నదంటే చిత్తశుద్ధి అది బీజేపీలోనే ఉందని వారు తెలుసుకొని బీజేపీలో వచ్చి ఈ రోజు మార్పులు చేర్పు కోసం ఆయన ఎన్నో రకాల ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మీకు తెలుసు, ఎందుకంటే బాత్రూమ్లలో కడిగి ఆ స్వచ్ఛతను మార్పుకు ఆయన నాంది పలికిన వ్యక్తి. ఎన్నో సంక్షేమ ఆయన సొంతంగా ఆయన పుట్టిన రోజుగిన ఆయన ప్రతి పేద విద్యార్థులకు ఉచితంగా వాళ్ళు స్కాలర్షిప్ గిన వాళ్ళు నిర్వహించారు. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మంచి వ్యక్తిని ఈ రోజు గెలిపించుకుంటే నిజంగా మనకు వెనుకబడిన వికారాబాద్ జిల్లాలో కొండా విశ్వేశ్వర్ రెడ్డి సార్ తోటి సెంట్రల్ నిధులతోటి సంక్షేమ పథకాలు వస్తే మనం అందరికీ అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ వెళ్ళిన ప్రజలలో ఒక మార్పు అనేది చూస్తున్నాం. తప్పకుండా కొండా విశ్వేశ్వర్ రెడ్డి సారి భారీ మెజార్టీ తోటి గెలిపించే అవకాశాలు ఉన్నాయి. ఏ దానికి ప్రబలానికి గురి కాకుండా ప్రజలు నిజాయితీగా ఓటేస్తే భారీ మెజార్టీ తోటి గెలిపించే అవకాశాలు ఉందని నేను కోరుకుంటూ ధన్యవాదాలు. రెండో నంబర్ పైన భారీ మెజార్టీ తోటి కొండా విశ్వేశ్వర్ రెడ్డి సారి గెలిపియండి. మన అభివృద్ధికి మనమే తోడ్పడాలి.